ఆదిలాబాద్ జిల్లాలో బంజారా తీజ్ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వెదురు బుట్టలను చేత పట్టుకుని యువతులు సాంప్రదాయ పాటలు ఆలపించారు. పంట పొలాల నుంచి మట్టి సేకరించి అందులో గోధుమలు పోశారు. బంజారాల ఆరాధ్య దైవం శ్రీ సత్ సేవాలాల్ మహారాజ్, గౌరీమాతపై పాటలు పాడుతూ ఆయనను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా పలువురు యువతులు మాట్లాడుతూ తీజ్ వేడుకలు తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తామని, ఈ తొమ్మిది రోజులు యువతులు ఆకుకూరలు మాత్రమే తీసుకుంటూ ఉపవాసం ఉంటారని తెలిపారు. గోధుమ నారు ఎంత బాగా మొలకెత్తితే అంత మంచి భర్త వస్తారని తమ విశ్వాసమని తెలిపారు. గిరిజన సంస్కృతి సాంప్రదాయాలకు తీజ్ వేడుకలు ప్రతీకగా నిలుస్తాయని స్థానికులు తెలిపారు.
తీజ్ అనేది బంజారా బంజారా యొక్క ప్రాముఖ్యత పండుగ. ఇది బతుకమ్మని పోల్చి ఉంటుంది. తీజ్ మొదటి రోజు పుట్టమట్టిని తీసుకొచ్చి గోధుమలు నానబెట్టి రోజు పొద్దున సాయంత్రం తొమ్మిది రోజులు జరుపుకుంటాం. పెళ్లి కాని ఆడపిల్లలు జరుపుకుంటారు. మంచి భర్త దొరకాలి, ఇల్లు పంటలు బాగా పండాలి, ఇందరు ఇంట్లో అందరు సుఖంగా ఉండాలి అని జరుపుకుంటారు. తొమ్మిది రోజులు దీన్ని బతుకమ్మ పండులాగా ఇది వాటర్లో పెట్టి చేస్తాము.
ఈ తీజ్ పండుగ అనేది పార్వతీదేవి శివుడు లాంటి భర్త దొరకాలని చెప్పి తపస్సు చేసినట్టుగానే మా ఆడపిల్లలకు కూడా పెళ్లి పెళ్లి కాని ఆడపిల్లలకు కూడా మంచి భర్త రావాలని చెప్పి వాళ్ళు తొమ్మిది రోజులు ఉపవాసం ఉంటూ మంచి భర్త రావాలని చెప్పి గౌరీమాతని పూజించుకుంటారు.
బంజారా సంస్కృతిలో భాగంగా తీజ్ మహోత్సవం అనేది తొమ్మిది రోజుల ఈ శ్రావణ మాసంలో మన రాఖీ పండుగ నాడు, రాఖీ పౌర్ణమి నాడు స్టార్ట్ అయి మన గోకులాష్టమి నాడు సంపూర్ణమవుతుంది. మొదటి రోజు గోధుమలను నానబెట్టేసి పుట్ట మట్టిని తీసుకొచ్చి కన్యలు శివపార్వతిని తలుస్తూ పూజిస్తూ వారికి భవిష్యత్తులో మంచి భర్తలు దొరకాలని, మరి ఏ ఇంటికైతే వారు పెళ్ళై వెళ్తారో ఆ ఇల్లు కూడా సమృద్ధిగా ఉండాలని, సుఖ సుఖ సంతోషాలతో ఉండాలని, పొరుగువారు అదేవిధంగా సమృద్ధిగా ఉండాలని, వారితో సంబంధాలు కూడా మంచిగా ఉండాలని ఈ తొమ్మిది రోజుల వారి ఉపవాస దీక్ష యొక్క మహత్వం.